నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? అందరైతే మంచిగా ఉండాలి. ఇక ముచ్చట ఏంటంటే ఇక రాజస్థాన్లో మొత్తం చలి మాత్రం పొట్టు పొట్టును చంపుతుంది. అందుకని చెప్పి ఇక ఇవాళ ఎండ వచ్చింది కదా, ఎటైనా బయటికి వెళ్ళి కథ తిరిగొద్దామని చెప్పిన తమ్ముడితో అంటే తమ్ముడు అన్నాడు ఎక్కడికి పోదాం అన్నా అని అంటే ఇక 7 వండర్స్కి అయితే వెళ్దాం పదా, మంచిగా ఉంటుంది ఆడైతే కొత్త ప్రశాంతంగా ఉంటుందని చెప్పి ఇక 7 వండర్స్కి అయితే వచ్చినాము. ఇక ప్రసిద్ధిగాంచిన 7 కట్టడాలండి. కాకపోతే మాత్రానికి మంచిగా ఉంటుంది. వీడియో పూర్తిగా చూడండి, ఓకేనా? మీకైతే చూపిస్తాను, మంచిగా ఉంటుంది చూడుర్రి. ఫస్ట్ది వచ్చేసి మన కొలీజియము, ఈ రోమ్ నగరంలో ఉంటుంది, ఇటలీలో. ఇక మనకైతే తెలియదు కదా దీని చరిత్ర ఏంటి ఏందనేది. కాకపోతే కట్టడం మాత్రం ఇక చిన్న గట్టి భలేగుందిలేండి, చూసిర్రా. ఇక రెండోది వచ్చేసి మనకి తెలిసిందే ఇక పిరమిడ్లు. ఇక మనం తెలుసుగా, చదువుకున్నాం చిన్నప్పుడైతే, ఈజిప్ట్ మమ్మీలది. ఇక మూడోది వచ్చేసి ఏంటంటే ఇక మన తాజ్మహల్ మనకు తెలిసిందే అండి, ఆగ్రాలో ఉంటుంది. ఇక ప్రేమ చిహ్నంగా అయితే మన షాజహాన్ గారు కట్టించారనమాట ముంతాజ్ మహల్కి. దాని గురించి మొత్తం రాశారనమాట దీని మీద. ఇక ఇది వచ్చేసి స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ అండి. ఇదైతే మనకి అమెరికాలో ఉంటుంది. ఇక దీని చరిత్ర అయితే మనమైతే చదువుకోలేదులే కానీ కాకపోతే ఇట్లా కట్టారు, మీకు చూపిస్తాను. ఐదోది వచ్చేసి ఇది టవరు, పిజ్జా టవర్ అండి. ఇది నేను అన్వేషణ ఛానల్లో చూసినాను అనమాట. ఇక ఇదేంటంటే ఒక సైడ్కి ఒరుగు ఉంటుంది కదా, ఇక్కడ కూడా గట్లనే కట్టిర్రు. ఇక చూసిర్రా, దాని గురించి మొత్తం రాసిర్రు అనమాట ఇంగ్లీష్లో. ఇది మొబైల్లో పట్టట్లేదని అడ్డంగా నిలువుగా మొత్తం తిప్పుతున్నాను అనమాట. మన దగ్గర కెమెరాలు లేవు కదా, ఉన్నదే మొబైలు, అందుకని చెప్పి ఇక అడ్డంగా నిలువుగా కిందకి మీదకి తిప్పుతున్నా. ఇక ఆరోది వచ్చేసి మనకి ఏది క్రిస్ట్ the రెడిమరు. ఇది యేసుక్రీస్తు ఇక చిన్న గట్టిర్రు ఇక్కడ. అదైతే పెద్దది అక్కడ, ఇక్కడ చిన్న గట్టిర్రు, బాగుంది. ఇక లాస్ట్ది వచ్చేసి ఈఫిల్ టవరు, మనకి తెలిసిందే. ఇక మన్మధుడు సినిమాలో మనం చూసినాం కదా, ఇక నేను సినిమాలో చిన్నప్పుడు సినిమాలో చూడడమే దీన్ని. కాకపోతే బాగుంటుంది ప్యారిస్లో. మరి అంత మంచి కట్టడాలు. ఇక అన్నీ అయిపోయిన తర్వాత ఇది మనకి ఫుడ్ ఏరియా అండి. ఏమన్నా కావాలి, ఏమన్నా మనం ఫ్యామిలీతో వచ్చినప్పుడు తినాలి అనుకుంటే మాత్రానికి ఇక్కడ అన్నీ ఆ డాబాలు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ దుకాణాలు అనమాట. కూర్చొని ప్రశాంతంగా తిని ప్రశాంతంగా వెళ్ళొచ్చు. నైట్ టైం వస్తే ఇంకా బాగుండేది, కాకపోతే నైట్ మళ్ళీ ఇక మాకైతే ఇక డ్యూటీలు ఉంటాయి కదా అని చెప్పి ఇక నైట్ మేము రాలేదు, పొద్దున వచ్చినాం. కాకపోతే ఏంటంటే ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. మనకు కావాలంటే పర్ పర్సన్కి 150 రూపీసు. ఏం లేదు గట్ల పోయి ఒక రౌండ్ కొట్టేసి వస్తాడు, 150 రూపాయలు తీసుకుంటాడు. ఇప్పుడు లేరు వాళ్ళు, భోజనానికి వెళ్ళారంట. మేమైతే మధ్యాహ్నం వచ్చినాం కదా, అందుకని చెప్పి భోజనానికి అయితే వెళ్ళారంట. కాకపోతే ప్రశాంతంగా అయితే ఉందండి. గేది కావాలన్నా డబ్బులే కావాలి, డబ్బులుంటే ఇక ఏదైనా ఎక్కడికైనా తిరిగి రావచ్చు, ఎక్కడికైనా కొండ మీద కోతినైనా తేవచ్చు అనమాట. రాజస్థాన్ కోటాకు వచ్చినప్పుడైతే ఈ 7 వండర్స్ని చూడడం మాత్రం మర్చిపోకండి. మంచిగా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది. నైట్ టైం రావడానికి చూడండి, ఎందుకంటే నైట్ టైం అయితే మనకి కలర్ఫుల్గా బాగుంటుంది అనమాట. లైట్స్ అవి బాగుంటాయి. ఎంట్రీ టికెట్ వచ్చేసి 10 రూపాయలేనండి మనిషికి. ఈ బోటింగ్కి వచ్చేసేమో మనకి పర్సన్కి 150 రూపాయలు తీసుకుంటాడు. ఇక పవర్ స్పీడ్ బోటు అవన్నీ రాసిర్రు, టికెట్ కౌంటరు అది అవన్నీ ఉన్నాయి. వీడియో నచ్చితే మాత్రానికి ఒక లైకు, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు నేనైతే తీసుకొని వస్తాను. జై హింద్, ఉంటాను. అందరూ మంచిగా ఉండాలి.